నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. మనందరి లైఫ్ కూడా బిఫోర్ కరోనా, ఆఫ్టర్ కరోనా అన్నట్టు అయిపోయింది. మన లైఫ్ స్టైల్ మారిపోయింది, ఉద్యోగాలు మారిపోయాయి, అందరి ఆలోచన విధానం మారిపోయింది. దానికి తోడు మన హెల్త్ అయితే చాలా ఎఫెక్ట్ అయింది. కరోనా టైంలో చాలామంది షుగర్కి గురయ్యారు. స్టెరాయిడ్స్ వాడడం వల్ల కానివ్వండి, ఎక్కువ ఎక్కువ మెడికేషన్ తీసుకోవడం వల్ల కానివ్వండి. సరే, ఈ రీజన్స్ అన్నీ పక్కన పెట్టినా కానీ ఇప్పుడు మన జీవన శైలి వల్ల కూడా చాలామంది ఎర్లీ ఏజ్లోనే షుగర్ బారిన పడుతున్నారు. మరి ఒక 1 మంత్ అయింది, 2 మంత్స్ అయింది, చాలా ఎర్లీ స్టేజ్లో ఉన్నారు, లేదంటే ఒక 6 మంత్స్ లోపు డిటెక్ట్ అయింది. వాళ్ళు ట్యాబ్లెట్ యూజ్ చేయాలా, యూజ్ చేయొద్దా, వాళ్ళు ఎలాంటి జీవనశైలి పాటిస్తే ఆ షుగర్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది, లేదా కంట్రోల్లో ఉండే అవకాశం ఉంటుంది? ఈ విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనం న్యాచురల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ Anjaneya Raju గారి దగ్గర ఉన్నాము. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, అయితే మీరు ఇంతకు ముందు చూసిన, అంటే మీరు చాలా ఏళ్ళుగా మీరు ఆయుర్వేద వైద్యంలో ఉన్నారు. అప్పటితో పోలిస్తే ఇప్పుడు 30sలోనే ఎర్లీగానే షుగర్ డిటెక్ట్ అవుతుంది.
అవునమ్మా. అవునమ్మా.
మరి అసలు మాకు తెలియదు సార్ షుగర్ వచ్చినట్టే, కరోనా టైంలో వచ్చింది, మేము అసలు తెలుసుకోలేకపోయాము, 1 year అయింది, 2 years అయిందని కూడా చెప్తున్నాం చాలా మంది.
హ్మ్. హ్మ్. అవునమ్మా. అవును.
సరే, వాళ్ళకి మెడికేషన్ కాసేపు పక్కన పెడితే ఈ ఎర్లీగా వచ్చిన వాళ్ళకి మెడికేషన్ యూజ్ చేయాలా, వాళ్ళ జీవన శైలి ఎలా ఉండాలి?
అవును. హ్మ్. అవునమ్మా. మంచి ప్రశ్నమ్మా. ఎర్లీగా అప్పుడే స్టార్ట్ అయిన వాళ్ళు కానీ, ఒక 2-3 నెలలు, 6 నెలలు ఇలా వచ్చిన వాళ్ళమ్మా, వ్యాయామం అనేది చాలా కంపల్సరీ అమ్మా షుగర్‌లో. వ్యాయామం కానీ వాకింగ్. ఆ వాకింగ్ కూడా ఎలా చేయాలి అంటే మాకు ఆయుర్వేద శాస్త్ర ప్రకారం చెప్పింది అయితే ఎర్లీ మార్నింగ్ కాకరకాయ ఉంటుంది కదమ్మా, ఒక 25 గ్రామ్స్ నుంచి 50 గ్రామ్స్ వరకు వాళ్ళ బాడీ వెయిట్ని బట్టి, ఏజ్ని బట్టి, వాళ్ళకి షుగర్ ఉన్న లెవెల్స్ని బట్టి మిక్సీలో కొట్టుకుని చక్కగా గుడ్డలో పిండేసుకున్నామా, ఆ రసం తాగేసి కాకరకాయ రసం వాకింగ్కి వెళ్ళాలమ్మా.
కాకరకాయ రసం.
ఆ వాకింగ్ కూడా ఎలా అంటే గడ్డి ఉన్న ప్రదేశాలు ఉంటే చాలా మంచిదమ్మా. ఏదైనా పార్కు, గడ్డి తగిలేలాగా, బూట్లు జోళ్ళు ఇప్పేసి షూస్ కానీ చెప్పల్స్ కానీ లేకుండా అమ్మా మెత్తగా గడ్డితోటి ఉన్న, ఇప్పుడు కార్పెట్లు అని అంటున్నారు కదా, అలాంటివి ఉన్న పార్కుని చూసుకున్నమ్మా.
మన కాళ్ళకి గడ్డి తగిలేలాగా, భూమితో టచ్ ఉండేలాగా.
ఆ గడ్డి మీద నడిస్తే వాళ్ళ స్ట్రెంగ్త్ని బట్టి వాళ్ళ వయసుని బట్టి నడవలేరు. అట్లీస్ట్ దాని మీద నుంచోవాలమ్మా కాసేపు. లేకపోతే కుర్చీలో కూర్చునైనా ఆ గడ్డి మీద కాళ్ళు పెట్టి ఆ కాళ్ళు అక్కడికి ఇక్కడికి మారుస్తూ ఉండాలి, ఒకే ప్లేస్లో వదిలేయకుండా. రకరకాల డైరెక్షన్లో వేసుకుని కూర్చుంటా ఉంటే ఆ గడ్డి అనేది, ఆ సాయిల్ అనేది అరికాళ్ళకి టచ్ అవ్వడం వల్ల మనలో ఉన్న అనేక రకాల నెగిటివ్ ఎనర్జీస్ అది తీసేసుకుంటుందమ్మా.
ఓకే.
ఈ కాకరకాయ రసం తాగడం వల్ల మీకు ప్యాంక్రియాస్ కానీ లివర్ కానీ మళ్ళీ యాక్టివ్ అయ్యి మీకు ఈ ఇన్సులిన్ రిలీజ్ చేయడానికి కూడా అవకాశం ఉంది. ఇది చాలా చక్కగా పనిచేస్తుందమ్మా. అదేవిధంగా వ్యాయామం చేయడం షుగర్ వచ్చాక చేసి కన్నా వ్యాయామం అనేది డైలీ చేసే వాళ్ళకి షుగర్ సాధారణంగా చాలా తక్కువ పర్సంటేజ్లో వస్తుంది,
తక్కువగా ఉంటుంది. షుగర్ కాకపోయినా ఏదైనా వ్యాధులు కూడా తక్కువగా
తక్కువగా వస్తాయి, శరీరం గట్టిగా ఉంటుంది కాబట్టి. ఆ వ్యాయామం అనేది అన్ని ప్రాబ్లమ్స్కి మీరు అన్నట్టుగా అవసరం.
యోగా అవనివ్వండి, లేకపోతే ఒక మంచి గేమ్ అలసిపోయేలా గేమ్స్ ఆడడం అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, ఇవన్నీ కూడా అద్భుతంగా పనిచేస్తాయి.
ఓకే.
నెక్స్ట్ మెంతులు కూడా పనిచేస్తాయి.
మెంతులు.
ఆ మెంతులు అనేది చాలామంది తెలియక నవ్వులుతారమ్మా, నవ్వలకూడదు.
నైట్ నానబెట్టేసుకున్నవి నమలొద్దు.
నైట్ నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోండి. ఒక 100 ml వాటర్లో ఒక స్పూను, ఎక్కువగా మీకు షుగర్ ఉంటే 2 స్పూన్లు వేసుకోండి. అది కూడా ఆస్తమా ఉన్నవాళ్ళు, విపరీతమైన చలవ అంటే వాతం కఫం బాగా ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉందమ్మా. మీ శరీర తత్వాన్ని తెలుసుకుని మాత్రమే ఆ డోసేజ్ నిర్ణయించుకుని ఎర్లీ మార్నింగ్ లేచి ఆ నాని ఉంటాయి కదమ్మా, గిరగిరా తిప్పి ఆ మెంతులు డైరెక్ట్గా మింగేయటమే వాటర్ తోటి పాటు మింగేస్తే షుగర్ చాలా బాగా కంట్రోల్ అవుతుంది.
డైరెక్ట్. ఓకే. ఓకే.
అదేవిధంగా నేరేడు చెట్టు, దాని ఆకులు కానీ, దాని బార్క్ కానీ, దాని గింజలు కానీ, ఈ మూడు ఏదైనా వాడుకోవచ్చమ్మా. దాని చిగుర్లు కానీ, చక్కగా చిగుళ్ళు అయితే మీరు నూరేసి మాత్ర కట్టుకుని రోజు 2-3 మాత్రలు ఒక బఠానీ వేరుశనగ గుండు సైజులో కట్టుకుని రోజు మింగొచ్చు.
మింగేస్తే
మింగితే కూడా పరగడుపున లెగ్గానే పడుకునేటప్పుడు మింగుతా ఉంటే షుగర్ కంట్రోల్ అవుతుంది.
ఓకే.
అదేవిధంగా నేరేడు విత్తు ఏదైతే ఉందో ఆ సీడ్ని బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపించమ్మా, చక్కగా మెత్తగా మైదాపిండిలా కొట్టుకుని, లేదంటే కషాయం కాసుకుని కచ్చా పచ్చాగా కొట్టుకుని కషాయం కాసుకుని ఆ కషాయం టీ కాఫీలో కలుపుకుని కూడా తాగొచ్చమ్మా.
పౌడర్‌లాగా చేసేసి.
వగరగా ఉంటుంది, బాగుంది కూడా టేస్ట్ మీకు.
నేరేడు గింజలు.
లేదు అలా చూర్ణంగా కలుపుకుని మీరు ఒక జావలే కలుపుకుని కూడా తాగొచ్చమ్మా. అది ఆ కషాయం కిందకి తేరిపోయింది అనుకోండి, పై కషాయం తాగండి, కలిసిపోతే కనుక పూర్తిగా తాగేయండి. తాగితే కూడా షుగర్ కంట్రోల్ అవుతుందమ్మా. అదేవిధంగా ఈ షుగర్ రావడానికి కారణం ఏంటంటే వంశపారంపర్యంగా కొంతమందికి వస్తుందమ్మా. అలాగే వీళ్ళు లివర్ చెడిపోయి పదార్థాలు ఏ అయితే ఉన్నాయో, అతిగా వేడిగా ఆహారం తీసుకోవడం, భయంకరమైన కారం తినడం, అతిగా ఉప్పు తినడం, లేకపోతే ఆకలి వేయకపోయినా విపరీతంగా తినేయటం, ఇటువంటి కారణాల వల్ల లివర్ చెడిపోవడం వల్ల, లివర్కి ఇబ్బంది అవడం వల్ల లివర్ ద్వారా ప్యాంక్రియాస్ కూడా ఇబ్బంది పడుతుందమ్మా. ఎందుకంటే ఇక్కడ టాక్సిన్స్ ఏ అయితే ఉన్నాయో ఇది ఫిల్టరేషన్ సరిగ్గా లేనప్పుడు ఈ టాక్సిన్స్ ప్యాంక్రియాస్లోకి వెళ్ళడానికి కూడా అవకాశం.
ఓహ్!
అప్పుడు అది గట్టిపడడం వల్ల మనం ఆహారంలో అనేక రకాల కెమికల్స్ తినటం వల్ల కూడా, పురుగు మందులు, ఎరువులు అతిగా వాడిన ఆహార పదార్థాలు తినటం వల్ల కూడా వ్యాయామం లేకపోవడం, నడిచనే వాళ్ళు లేరు. పల్లెటూరులో చూసినా వాడి ఇంటికి పక్కనే ఒక 100 గజాల్లో పొలం ఉంటే 100 గజాల కోసం బండి తీసుకుని వెళ్తున్నాడు, అంతే తప్ప 100 గజాలు కూడా నడవట్ల
బండి తీసుకొని వెళ్తున్నారు. పనికి వెళ్ళే వాళ్ళు గూడా ఆటోలు లేకపోతే ఏదో ఒకటి మాట్లాడుతున్నారు గానీ నడిచి వెళ్ళే పరిస్థితే లేదు.
లేదు.
హ్మ్.
అలాగే మిడ్ నైట్ వరకు ఈ ఫోన్లు చూడటం, టీవీలు చూడటం, అప్పుడు పడుకునే ముందర ఆహారం తిని పడుకోవడం, తిన్న తర్వాత యాక్చువల్గా ఆయుర్వేద శాస్త్రంలో 2-3 గంటలకి గ్యాప్ ఇవ్వాలి పడుకోవడానికి, మినిమం 2 గంటలు.
హ్మ్. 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 అట్‌లీస్ట్ 2 గంటలు. హ్మ్.
ఇవ్వట్లేదు కదా. రకరకాల ప్రొఫెషనల్ ఇబ్బందుల వల్ల ఇల్లు కానీ నైట్ వెళ్ళి తినేసి వెంటనే పడుకోవడం.
హ్మ్.
సాగిన వాళ్ళు గ్యాప్ ఇవ్వట్లేదు, సాగని వాళ్ళు అంటే వాళ్ళకి తప్పదు వాళ్ళ లైఫ్ స్టైల్లో.
హ్మ్.
వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఈ సీరియల్ పెట్టి కూర్చుని రాత్రి 12కి తింటాం భోజనం, లేట్గా తింటాం, ఉదయం 9ంటికి లేవడం.
హ్మ్. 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 నిజంగా సార్. పల్లెటూర్లలో గూడా ఇప్పుడు అలానే అయిపోయింది. చాలా లేట్‌గా తిని పడుకోవడం.
అసలు పల్లెటూరులో భర్తకు భోజనం పెట్టేవాళ్ళు 100కి 90 మంది లేరమ్మ.
హ్మ్. హ్మ్.
టీవీ దగ్గర కూర్చుంటున్నారు. లేకపోతే ఒకవేళ పెట్టినా కానీ అప్పుడు టీవీ దగ్గర తెచ్చుకోమని అక్కడే వడ్డించి అక్కడే అందరూ ఆ టీవీ చూస్తానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం తింటున్నారో తెలియదు, కూర తింటున్నారో తెలియదు, పప్పు తింటున్నారో తెలియదు, మజ్జిగానం తింటున్నారో తెలియదు.
హ్మ్.
ఆ విధంగా అసలు మానసికంగా ఏం తింటున్నాం అనేది ఫీలింగ్ లేకుండా ఆహారం తీసుకుంటే అది అసలు పనిచేయదమ్మా బాడీకి.
హ్మ్. హ్మ్.
ఆ టేస్ట్ కానీ, ఆ స్మెల్ కానీ, ఆ రికగ్నైజేషన్, నేను పప్పు తింటున్నానా, ఉప్పు తింటున్నానా, లేకపోతే ఆకుకూర తింటున్నానా, వంకాయ తింటున్నానా, బీరకాయ తింటున్నానా, ఆ ఫీలింగ్ లేకుండా తినటం వల్ల అది శరీరానికి వంట పట్టదమ్మా, లేకపోతే అరగదు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ప్రాబ్లమ్స్ వల్ల కూడా షుగర్ అవనివ్వండి, బీపీ అవనివ్వండి, కొలెస్ట్రాల్, అనేక రకాల వ్యాధుల్ని మనం కొని తెచ్చుకుంటున్నాం అన్నమాట.
హ్మ్.
అదే మీరు సాయంత్రం 6 లోపల తినేయండి, లేకపోతే సూర్యాస్తమయానికి ముందరే తినేయండి, కాలాన్ని బట్టి మీ టైంను మార్చుకోండి, మీకు జబ్బు అనేది చాలా దూరం అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు పడుకోవడం 2-3 గంటలు ఎలాగో గ్యాప్ ఉంది కాబట్టి.
అవును.
ఈ విధమైన లైఫ్ స్టైల్ మార్చుకున్నామా మనం, ఏదైతే మనం మోడర్న్ అనుకుని మన శరీరాన్ని, మన ఆరోగ్యాన్ని పూర్తిగా పాడు చేసుకుంటున్నామో దాని నుంచి బయటపడాలి అంటే మళ్ళీ పూర్వకాలం ఎలా తినేవారు, ఏం చేసేవారు, ఆ సిస్టంలోకి వెళ్ళిపోయామ్మా.
హ్మ్. పాడు చేసుకుంటున్నాం. హ్మ్. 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 హ్మ్.
ఏదైతే సూర్యాస్తమయానికి ముందర తినాలంట, భలే చెప్తున్నాడు ఈడు ఎవడో చేదస్తున్నాడు, ఈడికి పెచ్చ, రకరకాల కామెంట్స్ అమ్మ.
హ్మ్. హ్మ్.
నోరు మందే కాబట్టి ఏదైనా మాట్లాడచ్చు, కానీ అది ఆచరించిన వాళ్ళకి దాని యొక్క విలువ తెలుస్తుంది.
అవును. అవును. హ్మ్.
అలాగ ఆచరించమ్మా వ్యాయామం అనేది చేసి ఫిజికల్ కానీ మెంటల్గా కూడా ప్రిపేర్ అవ్వాలి. ఎస్, నాకు షుగర్ రాదు.
హ్మ్.
అలాగే ఇప్పుడు మీరు అడిగారు, దాని సిగ్నల్స్ ఏమీ లేవు, లేకపోతే దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ కనపట్టలేదు, మాకు షుగర్ ఉన్నట్టుగా మాకు అనిపించట్లేదు.
హ్మ్.
అందరికీ షుగర్ ఉన్నట్టుగా అనిపించాలని ఏమీ లేదమ్మా.
హ్మ్.
కొంతమందికి ఎక్కువ ఉన్నా కూడా ఏమీ చేయదు వాళ్ళ బాడీ నేచర్ని బట్టి.
హ్మ్.
కొంతమందికి తక్కువ ఉన్నా కూడా చాలా ఇబ్బంది పెడుతుంది.
హ్మ్.
అలాగే ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఓ స్పోర్ట్స్ ఆడే వాళ్ళు ఉన్నారు, గేమ్స్ ఆడే వాళ్ళు ఉన్నారు, రోజు 2-3 గంటలు, అతనికి షుగర్ వచ్చినా కానీ అతని రీడింగ్స్ సెపరేట్గా చూడాలి మనం.
హ్మ్. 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 ఓకే.
అలాగే ఒక ఐడియల్గా ఉన్నాడు, బాగా ఫ్యాటీగా ఉన్నాడు, అసలు కష్టపడరు,
హ్మ్. హ్మ్.
ఇమ్యూనిటీ లేదు బాడీలో, అతనికి షుగర్ వస్తే అతనికి ఇంకోలా ట్రీట్ చేయాలి.
హ్మ్.
మరి ఇవన్నీ చూసుకోవాలి కదమ్మా.
అవును.
ఇప్పుడు బీపీ ఉందమ్మా, 120 దాటితే ట్యాబ్లెట్ అంటాం.
హ్మ్.
మరి 250 ఉన్న పేషెంట్ కూడా నా దగ్గరికి ఒకసారి వచ్చారు, వాళ్ళకి రెగ్యులర్గా అలాగే ఉంటుందంట.
హ్మ్. హ్మ్.
అసలు మీకు మందు అక్కర్లేదండి, మీ నేచర్ అయితే ఉంది, వెళ్ళిపోండి అన్నాను నేను.
హ్మ్. హ్మ్.
మీకు ఏమైనా ఇబ్బంది ఉందా అని. ఏమి ఇబ్బంది లేదు సార్ అని.
హ్మ్.
తలపోటు ఉందా? ఏమీ లేదు. కళ్ళు తిరుగుతున్నా? ఏమీ లేదు.
హ్మ్.
ఎప్పటి నుంచి ఉందో నాకు తెలియదు.
హ్మ్.
డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎంత ఉందన్నారు. అయ్యబాబు చచ్చిపోతా అన్నారు. భయపడి మీ దగ్గర పరిగెత్తుకొచ్చాను.
<chuckles> ఓకే.
అది మీకు చిన్నప్పటి నుంచి ఉండి ఉండొచ్చు. అది అందరి బాడీలు ఒకలా ఉండవు కదమ్మా.
హ్మ్. అవును.
అలాగా దాన్ని బట్టి కూడా మెడిసిన్ ఇవ్వాలమ్మా.
హ్మ్.
ఆ విధంగా మనం స్టార్టింగ్లోనే మనం జాగ్రత్త పడితే కనుక వ్యాయామం ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు మాకే ఎంతోమంది పేషెంట్స్ చెప్తూ ఉంటారు, సార్ కాకరకాయ వేపుడు ఎక్కువ తింటున్నాను నేను, లేకపోతే నేరేడు గింజల పౌడర్ తింటున్నాను, లేకపోతే పొడపత్రి తింటున్నా, లేకపోతే నల్ల జీలకర్ర తింటున్నా, ఇవన్నీ కలిపి తింటున్నాను.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళే మాకు వైద్యం చెప్తూ ఉంటారమ్మా. నాకు తగ్గిందని కూడా చెప్తారు.
హ్మ్.
చాలా బాగుందండి, మీరు అదే వాడుకోండి, మీకు మందొద్దు అంటూ ఉంటాను.
హ్మ్.
వాళ్ళే వచ్చి చెప్తూ ఉంటారు, మాకు తగ్గింది సార్ షుగర్ ఉండేది, ట్యాబ్లెట్ మొదలుపెట్టాం కానీ మళ్ళీ ఎందుకని భయమేసి మానేసి ఇలా వాడుకున్నాం అంటే మాకు పూర్తిగా తగ్గిపోయిందని చెప్పేవాళ్ళు అనేక మంది ఉంటారమ్మా.
హ్మ్. హ్మ్. తగ్గిపోయింది. ఓకే.
ఇలా వాడుకున్నాం 2 ఏళ్ళ క్రితం తగ్గిపోయిందంటే మళ్ళీ ఇప్పటికి రాలేదని కూడా చెప్పేవాళ్ళు ఉంటారు.
సార్, అయితే ఇప్పుడు షుగర్ ఒకసారి వచ్చాక తగ్గదని చాలామంది వాదిస్తూ ఉంటారు. ఎన్ని ఇయర్స్ అయితే తగ్గుతుంది అలా ఉంటుందా? లేకపోతే వాళ్ళ శరీర తత్వంని బట్టి ఉంటుందా?
శరీర తత్వాన్ని బట్టి ఏదైనా ఆధారపడి ఉంటుందమ్మా.
శరీర హ్మ్.
ఆ శరీర తత్వం అనేదే మెయిన్ అమ్మ ఇక్కడ.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మోడర్న్ దాంట్లో ఎనాటమీ అంటాం, అదే ఏదన్నా శరీర నిదానం అని ఉంది.
హ్మ్. హ్మ్.
అలాగా ఒక సిస్టమ్ ఉంటుందమ్మా.
ఓకే.
ఇందులో కూడా ఎనాటమీ ఉంటుంది, ఆయుర్వేదంలో కూడా ఎనాటమీ ఉంటుంది, పెడియాట్రిషియన్ ఉంటుంది, లేకపోతే ఎముకలు ఇరిగిపోయిన వాళ్ళనేమో అది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని సబ్జెక్టులు ఉంటాయి అందులో కూడా.
హ్మ్.
ఆ సబ్జెక్ట్ని బట్టి ఆ ప్రాబ్లము సాల్వ్ చేస్తారు.
హ్మ్. ఓకే.
అలాగా అందులో కూడా అన్నీ ఉన్నాయమ్మా. జంతు ఆయుర్వేదం ఉంది, వృక్ష ఆయుర్వేదం ఉంది, జంతువులకి ఎలాంటి మందులు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన పూర్వకాలం కూడా ఇప్పుడు వీళ్ళు పాండవుల్లో నకుల సహదేవులు ఉన్నారు కదా, వాళ్ళు అశ్వ విద్యలో చాలా గొప్పవాళ్ళు అని చెప్తారు.
హ్మ్. అసలు హ్మ్.
వాళ్ళు అశ్వాలను ఎలా పెంచాలి, వాటికి ఏ మందులు ఇవ్వాలి, ఏ జబ్బు వస్తే ఏది ఇవ్వాలి, వాటిని ఎలా తోలాలి, అది ఎలా మాట్లాడితే వాటితోటి ప్రేమగా ఉంది, ఎలా డ్రైవ్ చేస్తే అది ఫాస్ట్ వెళ్తుంది, అది కూడా ఒక పార్ట్ అమ్మా.
హ్మ్. వెళ్తుంది. హ్మ్. హ్మ్.
అలాగా ఏనుగులకి ఏ మందు ఇవ్వాలి, ఆవులకి ఏ మందు ఇవ్వాలి, అలాగా అవన్నీ పూర్వం ఉండేది ఆయుర్వేదం.
హ్మ్.
జంతు ఆయుర్వేదం ఉండేది, వృక్ష ఆయుర్వేదం ఉండేది, అన్నీ ఉండేవి అందులో.
హ్మ్. హ్మ్. ఓకే. సార్, నిజంగా మీరు చెప్పినట్టు 1 మంత్ అవ్వనివ్వండి, 4 ఇయర్స్, 5 ఇయర్స్ అవ్వని, 10 ఇయర్స్ అవ్వనివ్వండి, వాళ్ళ బాడీ టైప్ నుంచి మనం షుగర్ అనేది వాళ్ళ శరీరతత్వం ఎలా రెస్పాండ్ అవుతుంది మెడికేషన్‌కి అనే దాని మీద ఉంటుంది.
అవును అవును అవును
అండ్ అలాగే మీరు ఒక మాట అన్నారు, మానసికంగా శారీరకంగా కూడా మనం సిద్ధంగా ఉండాలి, మనకి షుగర్ రాదు, తగ్గుతుంది అని చెప్పి.
అవును అవును అనుకుంటే తగ్గుతుందమ్మా.
హ్మ్.
మనసే కదా శరీరాన్ని కంట్రోల్ చేసేది.
హ్మ్.
మీరు పాజిటివ్ థింకింగ్గా ఉంటే చిన్న చిన్న చిట్టాలు వాడుకున్నా తగ్గిపోతుంది.
హ్మ్. తగ్గిపోతుంది. ఓకే. సో ఇదండి, మన మనసుని దృఢంగా ఉంచుకోవాలి ఫస్ట్. ఏదైనా మన లైఫ్లో ఏది సాధించాలన్నా, ఒక డిసీజ్ తగ్గాలన్నా, లైఫ్లో ఒక గోల్ సెట్ చేసుకొని ముందుకెళ్ళాలన్నా మానసికంగా దృఢంగా ఉండాలి. ఈ షుగర్ విషయంలో కానీ ఏదైనా కానీ మన డిసీజ్ విషయంలో కూడా అదే పనికొస్తుంది. సార్, నిజంగా ఈరోజు చాలా చాలా విలువైన సమాచారం అయితే ఇచ్చారు. Thank you sir.
నమస్తే అమ్మా.